హాయ్ అండి. లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ cutting అయితే చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే చూడండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది కదా, అది హ్యాండ్ కింద తీసేసుకున్నాను. తర్వాత చిన్న బార్డర్ వచ్చేసి పక్కన పెట్టేశానండి. చాలామంది అడుగుతున్నారు నడుము దగ్గర వేయచ్చు కదక్క, ఎందుకు వేస్ట్ చేస్తున్నారని. మా సైడు అడిగితేనే వేయాలండి. అసలు ఇప్పటి వరకు నేను ఎప్పుడు వేసినప్పుడు గుర్తే లేదు. ఏదో ఒకరికి మాత్రమే వేసుకుంటారు, అందరికి వేయరనమాట. మీరైనా సరే వేయమంటేనే వేయండి, ఏరియాని బట్టి ఉంటుంది. సో తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్, తర్వాత క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా వేసేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా కట్ చేసేయండి. నెక్ దగ్గర కూడా అంతే. ఇలా కట్ చేసుకుంటే మనకి ఒరిజినల్ క్లాత్ పెట్టి కట్ చేసినట్టు ఈజీగా అయిపోతుంది అనమాట. తర్వాత మనం ఐరన్ చేసుకోవాలి గమ్ పెట్టి.